హనుమాన్ జంక్షన్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ఏపీపీ వెంకన్నబాబు ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు.
కృష్ణా జిల్లా ఎస్సీ ఎస్టీ కోర్టు ఏపీపీగా బాధ్యతలు తీసుకున్న భోగిరెడ్డి వెంకన్నబాబు ఆదివారం ఉదయం హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమాన్ జంక్షన్ వచ్చిన వెంకన్నబాబుకు సీనియర్ జర్నలిస్టులు అట్లూరి రాజశేఖర్, పరుచూరి రామకృష్ణలు హనుమాన్ ఆలయం వద్ద స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్న వెంకన్నబాబు ప్రత్యేకమైన పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారి శేష వస్త్రాన్ని కప్పి వేద ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న ఎంఎన్ఆర్ కన్సల్టెన్సీలో వెంకన్నబాబుకు ఆయన మిత్రులు అట్లూరి రాజశేఖర్, పరుచూరి రామకృష్ణ తదితరులు శాల్వలు కప్పి పుష్పగుచ్చాలు అందించి సన్మానించారు. ఈ సందర్భంగా వెంకన్నబాబు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో బాధితుల పక్షాన వాదించి వారికి న్యాయం జరగాలని చూస్తారని హామీ ఇచ్చారు. తనపై నమ్మకం ఉంచి తనను ఏపీగా నియమించిన కూటమి ప్రభుత్వానికి, బందరు ఎంపీ వల్లభనేని బాలశౌరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మద్దుల నాగరాజు, ఇంటి దేవసహాయం, నల్లగంచు రామకృష్ణ, ఎస్సీ నాయకులు తొమ్మండు నవీన్ కుమార్, గాలంకి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం ఇతి శతం దీర్ఘమాయుః. యజమానస్య ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. ఉన్నత ఉద్యోగ వ్యాపార వ్యవసాయాభివృద్ధ్యర్థం శ్రీ అభయాంజనేయ స్వామి దివ్యానుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు. సకల కార్యఫలసిద్ధిరస్తు. చిరంజీవినః ఉన్నత విద్యాభివృద్ధిరస్తు. యజమానస్య భగవద్ అనుగ్రహ కృపాకటాక్ష సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ. జై శ్రీరామ్. ఓం హరి ఓం యువం వస్త్రాణి పీవసావసాధేయవో రక్షిద్రామంతవో హసర్గాః అవాత్రితమృతాని స్వార్థే మిత్రావరుణ. ఓం నకాలం సర్వవ్యాధి సమస్త పాపక్షయకరం శ్రీ హనుమాన్ పాదోదకం పావనం సుఖం సాధకామస్లాభాయ పాపః సంశ్రేష్ఠః. ఓం శతాత్మశంకరధంగకల్పకధ్వజారవిందాంకుశ వజ్రలాంఛనం త్రివిక్రమత్వచ్చరణారవిందం వందే. భగవద్ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శీఘ్రమేవ పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఓం యువం వస్త్రాణి.
ఏదో వద్దంటే చదువుతాం స్వామి, రికార్డ్ చేస్తున్నాడు.
సార్ మీరు చేపించారు ఇది.
అవునండి. రండి సార్, కూర్చోండి.
ఒకటే సార్.
ఆహా.
రండి రామకృష్ణ గారు, రండి. పల్లెటూరు మీరు
కొద్దిగా
రండి నాగరాజు గారు రండి.
మీరు ఎలాంటి
డాడీ కొంచెం దోశ ఉండేది.
చెప్పని ఒక న్యూస్ ఛానల్ నడుపుతున్నాడు.
రామకృష్ణ గారు రండి.
Sir.
Congratulations sir.
అటు చూడండి.
POCSO
sir.
Krishna జిల్లా పదహారు జిల్లా కోర్టు మరియు ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక జిల్లా కోర్టుకి పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించారు. ఈ పదవిలో ఉన్నంతకాలం కూడా ఆ కోర్టుకు సంబంధించిన ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కేసులన్నీ కూడా వాళ్ళకి న్యాయం చేసి ఆ నిందితులకు శిక్షలు పడే విధంగా కృషి చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.